హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ అన్నది లవర్స్ చూడవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ వారు కూడా చూడవచ్చు. ఈ వీడియోలో మీ person మీతో ఉన్నా మీతో లేకపోయినా సరే అసలు వారి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, అలానే మీ మీద ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి ఈరోజు అయితే రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి general reading and timeless reading కూడా. మీకు ఈ రీడింగ్ రిజోనేట్ అయితేనే తీసుకోండి, లేదంటే లేదు. ముందుగా ఈ ఎనర్జీస్ అనేవి బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ ఏ విధంగా వస్తుందో చూడాలి. అంటే మీ person ఎనర్జీస్ ఎలా ఉంది, దీనికి సంబంధించి బాటమ్ ఆఫ్ డెక్ ఏ విధంగా వస్తే మీ person ఎనర్జీస్ మీ మీద ఎలా ఉన్నాయో చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person ఎనర్జీస్ ఎలా ఉన్నాయో తెలియచేయగలరు. అంటే ఏవో సమస్యలు అయితే కనిపిస్తున్నాయండి. ఎవరితో గొడవ పడడం కానీ, కొంచెం మానసికంగా డిస్టర్బ్ అవడం కానీ, మెంటల్ టార్చర్ అనుభవించడం కానీ, అండ్ సడన్గా పవర్ పోయిందండి. ఫైవ్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది కదా, ఎనర్జీస్ అయితే అలా సూచిస్తుంది. అసలు మీ person ఎనర్జీస్ అయితే చూద్దాం. కొంచెం మెంటల్గా టార్చర్ ఏదో మెంటల్ టార్చర్ ఏదో కనిపిస్తుందండి మీ పర్సన్కి. బాటమ్ ఆఫ్ డెక్ చూద్దామన్నాం కదా, అంటే వాటంతట అవే పడింది ఫైవ్ ఆఫ్ హ్యాండ్స్కి. దాన్ని బట్టి నేను చెప్పడం అయితే జరిగింది. మళ్ళీ ఎవరితోనూ గొడవ పడుతున్నాండి, మీకు తెలుసు కానీ తెలియక కానీ మీ person సిచ్యువేషన్ ఏంటంటే ఎవరితోనూ గొడవ పడుతున్నారు, డిస్కనెక్ట్ అవ్వబోతున్నారు. అది మీకు మంచి జరిగేలా ఉంటుందా లేదా మీరు బాధపడేలా ఉంటుందా చూడాలి. అసలు మీ person ఎనర్జీస్ ఎలా ఉంది, ఇప్పుడు మనం బాటమ్ ఆఫ్ డెక్లో మీ పర్సన్కి మీ మీద ఉండే ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. చూసారు కదా, ఫోర్ ఆఫ్ సార్ట్స్ ఎనర్జీ అయితే ఉంది. అంటే మీతో చెప్పుకోలేని విషయాలు కూడా ఉన్నాయండి. అంటే మీతో చెప్తే మీరేమైనా అంటారేమో, మీతో చెప్పినా మీరు అర్థం చేసుకోరేమో. అండ్ ఇక్కడ మీ పర్సన్లో ఏదో సంథింగ్ ఏదో చిన్న చేంజ్ అయితే కనిపిస్తుంది. కొంచెం కెరీర్ మీద ఫోకస్ చేస్తున్నారు. అండ్ వారు చేసే వర్క్ మీద కూడా వారు చేసే పనులు కూడా అవ్వట్లేదు. అంటే మీ విషయంలో కొంచెం మారుతున్నారని చెప్పవచ్చు, మీ విషయంలో కమిట్మెంట్ ఇవ్వడానికి కష్టపడుతున్నారని చెప్పవచ్చు. మీ గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారండి. ఈ ఆలోచన ఎలా ఉందంటే కొంచెం ఓవర్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. ఎవరితోనో మీ person గొడవ పడ్డారు, ఆ గొడవకు కారణం మీరైతే కాదు. అండ్ ఎదుటి వాళ్ళు గొడవ పడడం వల్ల మీ person వారితో డిస్కనెక్ట్ అయ్యి మీకు కనెక్ట్ అవుతున్నారు. మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. మీ వల్ల మీ మీ person బాధపడలేదండి, మీ person వల్ల మీరు బాధపడుతున్నారు అని ఇప్పుడు మీ person మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ person ఎనేర్జి ఎలా ఉంది అంటే, మీ person తోటి మీరు కలుసున్నా కలిసి లేకపోయినా సరే మనసులో మీ గురించి మారాలి అంటే మీరు ఎవరి గురించైనా చెప్పి ఉండొచ్చు. అంటే అవతల వారి person తత్వం కా కానీ వారి ప్రవర్తన కానీ వారు చేసే పనులు కానీ ఏదైనా సరే మీ person చెప్పడం, అది తేలిగ్గా తీసి పడేయడం. ఎప్పుడైతే మీరు చెప్పిన మాటలు నిజమని తెలిసాయో ఆ తెలియడం వల్ల ఇక్కడ ఒక విషయం డిస్కషన్ అయితే జరిగిందండి. ఇలా జరగడం వల్ల ఒక మాటకి పది మాటలు రావటం, అది పెద్ద గొడవగా మారి సిచ్యువేషన్ను ఇప్పుడు మీ person కొంచెం మెంటల్ టార్చర్గా ఉండటం, అంటే జరిగిపోయిన విషయాలు తలుచుకుని కొంచెం మానసిక మానసికంగా కాదు ఒక మెంటల్గా డిస్టర్బ్ అయి ఉన్నారు. అండ్ మీ గురించి కూడా మీరు చెప్పిన మాటలు కూడా రివైండ్ చేసుకుంటున్నారు. అప్పుడు అలా చెప్పారు కదా, వీరు ఇలా ప్రవర్తించారు కదా, మీ విషయంలో అంటే మీకు నచ్చినట్టు ఉండాలి, మీకు నచ్చే పనులు చేయాలి, అండ్ మీకు నచ్చని పనులు చేయకూడదు, ఇలా మీ person అయితే ఆలోచిస్తున్నారు. చూడండి, చాలా ఎమోషనల్గా అయితే ఉన్నారు. ఇప్పుడు మీ person ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి కదా, మనం రెండు ఎనర్జీస్ కార్డ్స్ చూసాము. అండ్ ఇప్పుడు మీ పర్సన్కి అసలు మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ ఇలా ఉంది కదా, ఇవి షఫల్స్ చేసి సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఇక్కడ ఉంచుతానండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person మనసులో person గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే మీ గురించి బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే యూనివర్స్ మీకు ఏం సమాధానాలు ఇస్తున్నాయి, ఈ ఎనర్జీస్ అయితే చూద్దాం. మీ person ఆలోచనలు మీ గురించి ఏ విధంగా ఉన్నాయి, దీనికి సంబంధించి ఎనర్జీస్ అండి. Two of pentacles, queen of swords, queen of wands, strength, seven of wands, nine of swords. అసలు మీ గురించి బాధపడవలసిన అవసరం ఏముంది? Six of wands, nine of wands, six of wands, nine of wands, three of wands and lovers, justice energies card రావటం అయితే జరిగింది. ఇప్పుడు ఈ డైస్ అన్నది అసలు మీ గురించి మనసులో దేనికి ఆలోచిస్తున్నారు, ఎందుకు బాధపడుతున్నారు, దీనికి కారణాలు అయితే చూద్దామండి.
ఈ డైస్లో ఈ డైస్ అన్నది ఏ నెంబర్ సూచిస్తుందో ఆ నెంబర్ బట్టి అసలు మీ person మీ గురించి బాధపడుతున్నారా, ఆలోచిస్తున్నారా, అసలు ఏంటి ఎనర్జీస్ అయితే చూద్దామండి. యూనివర్స్ ఇక్కడిచ్చిన ఎనర్జీస్లో person ఏమి ఆలోచిస్తున్నారు, దేని గురించి మీరు ఇచ్చే సమాధానాలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు. స్ట్రెంగ్త్. మీరుంటే వారికి ధైర్యంగా ఉంటుందని, మిమ్మల్ని చూసుకునే వారు కొంచెం హీల్ అవుతున్నారండి. అంటే ఎన్ని సిచ్యువేషన్స్ వారిని బాధ పెట్టినా భయపెట్టినా సరే మీరున్నారన్న ధైర్యం. అంటే మీరు వారిని తిట్టినా ఒక రెస్పెక్ట్ ఉంటుంది. అంటే ఇప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు, ఏదో చెప్పాలని చూస్తున్నారండి. ఈ person ఒక సిచ్యువేషన్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. ఆ సిచ్యువేషన్ మీరు అర్థం చేసుకుంటారని మీ person అయితే అనుకుంటున్నారు. అర్థం చేసుకున్న దానిలో మీరిచ్చే పాజిటివ్ వర్డ్ వల్ల వారికి ఒక ధైర్యాన్ని ఇస్తుందని మీ person ఈ రకంగా అయితే ఆలోచిస్తున్నారు. అంటే ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకుంటే మీ సపోర్ట్ ఉంటే ఈ విషయం ఇంత బాధపడవలసిన అవసరం లేదు కదా, అవతల వారు వీరిని ఎంత ఇబ్బంది పెట్టినా మీరు సపోర్ట్గా ఉంటారు కదా అన్నట్టు ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ రెండవ ఎనర్జీస్ సిక్స్ వచ్చింది. అసలు మీ person nine of swords ఎక్కువ ఆలోచిస్తున్నారండి. మీ person ఇప్పుడు మీతో కలిసి లేకపోతే మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఇదేమో కలిసున్నా కలిసి లేకపోయినా ఎనర్జీస్ వర్తిస్తుంది. ఇది కలిసి లేని వారి కోసం అయితే వర్తిస్తుందండి. మీ person మీ గురించి అయితే ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. మీతో మాట్లాడాలి, మిమ్మల్ని చూడాలి, ఏదో డిప్రెస్ ఫీల్ అవుతున్నారు. అంటే ప్రజెంట్ మీ person డిప్రెషన్గా ఉన్నారు. వారికి నిద్ర పట్టలేదు, జరిగిపోయిన విషయాలన్నీ గుర్తొస్తున్నాయి, మీరు గుర్తొస్తున్నారు. అసలు ఎందుకు మీతో మాట్లాడడమే ఇష్టం లేదనుకున్న వారు మీ గురించి అంత ఓవర్ థింకింగ్ చేస్తున్నారంటే మీ వల్ల వారికి ఒక అవసరం ఉంది, కానీ అవసరం ఉన్నట్టుంది, అవసరం ఉంది కూడా. అండ్ మీ వల్ల వారికి ఒక నిజం తెలుసుకున్నారని, అండ్ మీ వల్ల వారికి మంచి జరిగిందని, మిమ్మల్ని ఎందుకు బాధ పెట్టారా అన్న విషయాన్ని కూడా మళ్ళీ తలుచుకుని మీకన్నా వారు ఎక్కువ బాధపడడం కానీ ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. మూడో ఎనర్జీస్ టూ వచ్చింది, క్వీన్ ఆఫ్ సార్ట్స్. అంటే ఇప్పుడు మీ person ఒక నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు ఒక కంట్రోల్లో ఉండటం అంటే ఒకరి మాటలు విని మిమ్మల్ని డిస్కనెక్ట్ చేసుకుని, అంటే డిస్కనెక్ట్ చేయడం అంటే ఇక్కడ మీ మాటకి లెక్క లేకుండా ఎదుటివారి మాటలను లెక్క చేయడం అయితే జరిగింది కదా. ఇప్పుడు మీ person మీ గురించి ఒక నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఆ నిర్ణయం ఎలా ఉంది అంటే మీరుంటే అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ కార్డు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. వైఫ్ అయినా హస్బెండ్ అయినా అండ్ లవర్స్ అయినా సరే, మేలు ఫీమేలు ఎప్పుడు సమానంగా కాదండి. ఒకరికి నోరైనా ఉండాలి, ఒకరికి ధైర్యమన్నా ఉండాలి, ఒకరి నిదానమైనా ఉండాలి. అంటే ఈ క్వాలిటీస్ ఉండాలి, ఆపోజిట్గా ఉండాలి. ఇప్పుడు మీరు ఫీమేల్ అనుకోండి, మీ హస్బెండ్ కొంచెం మెతకతనంగా ఉంటారు, అంటే మొహమాటతనంగా, ఒకరిని అనకూడదు, గొడవలకు వెళ్ళకూడదు అన్నట్టు ఉంటారు. మీ మీరైతే పడనట్టు ఏదైనా అంటే మొహం మీద మాట్లాడినట్టు మాట్లాడతారు. అంటే ఇక్కడ మీరు స్ట్రాంగ్గా ఉన్నట్టు, అంటే ఒక బంధాన్ని కాపాడుకోవడం. ఇద్దరూ ఈక్వల్గా ఉండకూడదు, ఒకరికి నోరైనా ఉండాలి, ఒకరికి ధైర్యమన్నా ఉండాలి. ఓకే, ఇలా సపోర్టివ్గా ఉండాలన్నమాట. మీరు మెతకదనంగా ఉండి మీ పార్ట్నర్ మేలైతే వారు ఎక్కువ పొగరుగా గొడవగా పడడం అయితే మీరు వారిని కంట్రోల్ చేయాలి అన్నమాట. అంటే ఒక సిచ్యువేషన్ కంట్రోల్ చేసేంత ఇది మీకు ఉండాలి, ప్రేమతో అయినా సరే, ఒక మంచితనం అయినా సరే. అంటే ఇక్కడ ఎనర్జీస్ ఏంటి అంటే, మీరు ఫీమేల్ అయితే ఒకరి గురించి ఏదో చెప్పడం అయితే జరిగిందండి, అంటే వారి వల్ల మీ person ఇబ్బందులు ఎదుర్కొంటారని. కానీ మీ person ఇప్పటి వరకు ఆ సిచ్యువేషన్స్ ఫేస్ చేయలేదు. ప్రజెంట్ మీ పర్సన్కి ఎవరితోనో ఆర్గ్యుమెంట్ జరిగింది. ఎప్పుడైతే మీ మాట నిజమని తెలుసుకున్నారో వారిని డిస్కనెక్ట్ చేయటం, ఇక్కడ మీరు వారిని కంట్రోల్ చేసేలాగా, అంటే మీ మాట అంటే ఇంకా ఏదైనా సరే మీ మాట మీదే నడవాలి, మీరు చెప్పినట్టే వినాలి. ఇంకెప్పుడు ఎదుటివారి మాటలు విని మిమ్మల్ని బాధ పెట్టడం కానీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ ఇలా చేయకూడదు అన్నట్టు మీ person అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరంటే ధైర్యం, మిమ్మల్ని బాధ పెట్టడం అండ్ మీకు చెప్పకుండా కొన్ని విషయాలు దాచిపెట్టి ఆ దాచిపెట్టిన వల్ల సమస్యలు ఎదుర్కోవటం, మీకు ఎలా చెప్పాలని అనుకోవటం, అండ్ మీరున్నారని ధైర్యం, ఏదైనా సరే మీరు సపోర్ట్గా ఉంటారు, మీరు ఒక మాట మీద నిలబడ్డారు అంటే దేనైనా కంట్రోల్ చేయగలరు అన్నట్టు మీ person అయితే ఆలోచిస్తున్నారు. చూడండి, మీరుంటే వారికి ఒక సక్సెస్ ఉంటుంది, కానీ మీతో చెప్పాలా వద్దా అని భయం. అండ్ లాంగ్ డిస్టెన్స్, మీతో చెప్తే మీరు దూరం అయిపోతారేమో. అండ్ అండ్ ఒక విషయం, మళ్ళీ దూరం అయిపోయిన వారు ఒక విషయం చెప్తే మళ్ళీ దగ్గర అవుతారేమో, అలా అయితే ఎనర్జీస్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీ person సోల్ లెవెల్లో కనెక్ట్ అయి ఉన్నారండి. జస్టిస్ కార్డ్ ఎనర్జీస్ అంటే ఇక్కడ మీ పర్సన్కి మీ వల్ల ఒక మంచి జరిగిందని మీ person అయితే అంటున్నారు, అనుకుంటున్నారు కూడా. అండ్ ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి రీడింగ్ అయితే ఇద్దామండి. ఇప్పుడు మీ person ఎనర్జీస్ చూస్తే ఒక విషయంలో మీ గురించి అయితే ఆలోచించారు. అంటే మీరంటే వారికి ఒక ధైర్యం అంట, వారు ఏం చెప్పినా మీరు అర్థం చేసుకుంటారని ఒక ఇదైతే కనిపిస్తుంది. అండ్ ఇప్పటి వరకు మీ గురించి అయితే అనుకున్నారు కదా, ఇప్పుడు మీ మీద ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి ఎనర్జీస్ అయితే చూద్దామండి. ఇవి షఫల్స్ చేసి సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. ఇక్కడ ఉండిపోయినాయి.
యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person ఎమోషన్స్ ఫీలింగ్స్ గురించి మీరు ఇచ్చే సమాధానం. చూసారా, అవకాశాల కోసం వెళ్ళి ఇప్పుడు ఏడుస్తున్నారు అంతే మీ person. అసలు మీ person మీ విషయంలో ఎమోషన్స్ ఫీలింగ్స్ అంటే కోపం ఉందా, ప్రేమ ఉందా, ఇలాంటి ఎనర్జీస్ అయితే తీద్దాం. Four of wands, four of pentacles, three of swords, the chariot, page of cups, five of wands, bottom of deck ace of wands. చూడండి, ఇది ఎనర్జీస్. అంటే మీకు కాంటాక్ట్లో అయితే వచ్చు వద్దామనుకుంటున్నారండి, వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇప్పుడు మీ మీద ఉండే ఎమోషన్స్ ఫీలింగ్స్ గురించి, అసలు మీ person మీ మీద ఉండే emotions feelings. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వారి person ఎమోషన్స్ ఫీలింగ్స్ గురించి మీరు ఇచ్చే సమాధానం. ఒకటి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. అండ్ రెండవ ఎనర్జీస్ కార్డ్ త్రీ వచ్చింది. మూడో ఎనర్జీస్ కార్డ్ త్రీ వచ్చింది. క్లారిఫికేషన్ ఒకటి. చూసారా, ఇది సిచ్యువేషన్. ఇప్పుడు మీ person మీ మీద గెలవాలి అనుకున్నారు, ఎలా వెళ్ళారో అలానే రాబోతున్నారండి. మీకైతే క్షమాపణ చెప్తారంట. మీ person మీకు కాంటాక్ట్లోకి వస్తున్నారు, మీకు క్షమాపణ కూడా చెప్తున్నారు. చూసారా, రిలేషన్ బ్రేక్ అయిపోయిన వారికి ఇప్పుడు మీరు మీ పర్సన్తో కలిసి లేకపోతే మీ person మీకు సారీ చెప్పి మళ్ళీ రీయూనియన్ కనిపిస్తుంది, మ్యారేజ్ ప్రపోజల్ కనిపిస్తుంది. వైఫ్ అండ్ హస్బెండ్ వారు అయితే కలుసుకోబోతున్నారండి, పండగ వాతావరణం కనిపిస్తుంది. ఇప్పుడు కలుసున్న బంధంలో అయితే ఒక బంధానికి ఒకరి వల్ల మీకు నమ్మక ద్రోహం చేశారని, అంటే ఇప్పుడు మీరు కలిసి ఉంటే మిమ్మల్ని బాధ పెట్టారని regret ఫీల్ అవుతున్నారు. వారి మనసులో ఒక క్షమాపణ అయితే చెప్తున్నారు. అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్కి క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే తీద్దామండి. మధ్యలో తీసేస్తాను.
ఫోర్ ఆఫ్ వ్యాండ్స్కి చూడండి, త్రీ ఆఫ్ సోర్డ్స్కి నైట్ ఆఫ్ వ్యాండ్స్. ఇదిగోండి, ఇంకా ఎనర్జీస్ ఇలా వచ్చాయి. అంటే ఇప్పుడు మీ person మీకు దూరం అవ్వాలని అనుకున్నవారు, దూరమైన వారు మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అంటే ఇక్కడ యూనియన్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టిన వారి మళ్ళీ మీతోటి ఒక ప్యాషనేట్గా మీతో మాట్లాడాలి, మీ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ ఎనర్జీస్ అంటే మీరు వారి మీద కోపంగా ఉన్నారా, అండ్ ఏదో ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, ఆ ప్రపోజల్ మీకు మంచి జరిగేలా ఉంటుందండి. మీకు మంచి జరగడం కాదు, మీ వల్ల మీ పర్సన్కి మంచి జరిగేలా ఉంది. మీకు కాంటాక్ట్ అయితే వస్తారండి. మీ person కొంచెం మార్పు అయితే కనిపిస్తుంది. వేరే వారితో గొడవలు అయితే పడ్డారు. ఒక విషయంలో మోసపోవటం అయితే జరిగిందంట. ఆ మోసం వల్ల తెలుసుకున్న విషయం ఏంటంటే మీరు చెప్పిన మాట నిజమైందని, ఆ నిజంలోనే మీ విలువ తెలుసుకున్నారని, అలానే ఇప్పుడు మిమ్మల్ని ఇగ్నోర్గా చే ఇగ్నోర్ చేయటం కానీ ఏదైనా సరే మిమ్మల్ని బాధ పెట్టిన విషయాలు కూడా కొంచెం regrat ఫీల్ అవుతున్నారు. మళ్ళీ మీతో మాట్లాడాలి, మీతో మంచిగా లైఫ్ని లీడ్ చేయాలి అన్నట్టు ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఇవండి ఈరోజు రీడింగ్. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.